సార్, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి పై. M.Pగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, M.L.Aగా పొంగూరు నారాయణ గారికి.
ఇప్పుడు రెండు ఓట్లు ఇస్తారనుకో, ఇదే ఒకటి, ఇదే ఒకటి కదా.
అదే ఇప్పుడు రెండు ఓట్లు ఇస్తారు కదా. ఫస్ట్ మన లోపలికి పోగానే బూత్లోకి ఫస్ట్ ఓటు ఏంది ఉంటుంది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది. రెండో ఓటు M.L.Aది నారాయణ గారిది ఉంటుంది. రెండు ఓట్లు అంటే రెండు డబ్బాలు ఉంటాయి కదా, ఫస్ట్ డబ్బా కాడి పోయేసి M.P vote సైకిల్కి వేయండి.
అదే నేను అడిగేది, ఇది ఉంటుంది, ఇది ఉంటుంది కదా. ఇది వదిలేరు కదా.
వదలకూడదు, అదే సమస్య, అదే అందరూ అట్టే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇదో ఈ సైకిల్ ఈయనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి M.Pకి వేయాలా, మళ్ళీ ఇంకో డబ్బా సపరేట్ ఉంటుంది, ఆ డబ్బా కాడి పోయేసి ఈయనకి వేయాలా. ఒక డబ్బా వచ్చి ఈయనకి, ఒక డబ్బా వచ్చి ఈయనకి. ఫస్ట్ డబ్బాలో సైకిల్ వేయండి, రెండో డబ్బాలో సైకిల్ వేయండి.
సరే.
అర్థమైంది కదా? రెండు డబ్బాలు బాయ్, రెండు డబ్బాల్లో సైకిలే నొక్కండి, అంతే.
ఏది కనపడకూడదు, సైకిల్ ఒకటే కనపడుతుంది.
చూడండి, ఆయన ఒకటి చాలు అంటున్నాడు, అట్లా పొరపాటు కదా.